Hi, this is delivery boy from Swathi pickles. ఈరోజు మన ఫస్ట్ బ్యాచ్ ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ, అవుట్ స్టేషన్ ఉన్న వాళ్ళందరికీ ఏమో పంపించినాం ఆన్లైన్ త్రూ. కానీ మన హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రం మనమే డైరెక్ట్గా సర్ప్రైజ్ అనేటట్టుగా ఇవ్వబోతున్నాం. I'm going.
మంచిగా డెలివరీ చేయి, ప్యాకింగ్ జాగ్రత్త, ఓకేనా? కస్టమర్ నుండి నెగిటివ్ ఇంప్రెషన్ రావద్దు, ఓకేనా? వాళ్ళు కాల్ చేయకపోతే లిఫ్ట్ చేసేదాకా అక్కడే ఉండి మరి డెలివరీ చేయి.
సరే మేడం, ఓకే మేడం, అట్లనే మేడం.
ఓకే.
హలో.
హలో.
Sir, ఇది డెలివరీ ఉంది.
ఎక్కడండి?
ఆ, ఇది two fifty four fourteen by one.
Okay, ఏం డెలివరీ అండి?
ఇది swathi pickles అని పికిల్ డెలివరీ ఉంది.
Okay okay two fifty four ఉన్నారు కదా, అది పై కొంచెం పైన సార్.
um. పైన ఇవ్వాలండి.
ఫిఫ్టీ ఫోర్ పెంట్ హౌస్ వస్తుంది.
ఓకే.
అక్కడ ఇవ్వండి పైన. ఓకే, కాల్ చేసి చెప్తాను.
ఆ, మీరు లేరా సార్?
నేను లేనండి.
లేరా అన్న? నేను srinu sixty five.
అన్న, ఒక్క నిమిషం.
లేరా?
అన్న, హాయ్ అన్న.
లేరా అన్న ఇంట్లో?
నేను లేనన్నా, మా వైఫ్ ఉన్నారు.
ఓకే.
వచ్చారన్నా?
వచ్చినన్నా, నేనే హైదరాబాద్ లోకల్ డెలివరీ చేద్దాం ఫస్ట్.
మిస్ అయిపోయారన్నా. అయ్యో.
ఫస్ట్ నీదే.
ఓ thanks అన్న.
ఆర్డర్ తీసుకోవడానికి ప్రదీప్ భయ్య ఆఫీస్కి పోయి లేడు. అండ్ సిస్టర్ ఉన్నారు మౌలిక. ఎన్ని month? Eighth month. Oh, next month delivery. So మౌలికకి సభకరైజర్ family members అందరి తరపున బెస్ట్ విషెస్ చేద్దాం. మంచిగా ఆరోగ్యవంతంగా పుట్టాలని. మనం ఏడు డిస్టర్బెన్స్ కామన్ కదా, ఇక్కడ కూడా ఆరెంజ్ సౌండ్లు వస్తున్నాయి. సో రే ఆపరా, నీకు దండం పెడతారు.
ఓ నీ అబ్బా ఆపరదే.
All the best, happy delivery. ఇలా మన ఫస్ట్ డెలివరీ అయిపోయింది. సెకండ్ డెలివరీకి పోతున్నాం, సరూర్ నగర్. డెలివరీ అండి, డెలివరీ swathi pickles నుండి, ఫిఫ్త్ ఫ్లోర్. ఓకే అండి. మనం తెలియదు అనుకుంటా వాళ్ళకి, చూద్దాం ఎలా అవుతుందో.
ఈ ఆర్డర్ కొండారెడ్డి గారు చేసిర్రు. అన్న యూఎస్లో ఉంటాడు, వాళ్ళ అమ్మగారి కోసం ఇక్కడ ఆర్డర్ చేసిండు. సో అక్కడ నేను వీడియోస్ తీసి హడావిడి చేసే ఉద్దేశం లేకుండే, అందుకే సింపుల్గా ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసిన. కొంచెం అడ్రస్ దొరకడానికి మాత్రం కష్టపడాల్సి వచ్చింది. సెకండ్ ఆర్డర్కి అడ్రస్ ఎతుకుతా ఉంటే డెలివరీ బాయ్స్ కష్టాలు కళ్ళగట్టినట్టు కనిపించినాయి. ఇక మూసుకొని ఆర్డర్ చేసిన సాయి కిరణ్కే ఫోన్ చేసి మ్యూచువల్గా ఒక అడ్రస్ అనుకొని ఓ ప్లేస్లో కలిసి ఆర్డర్ చేతికే ఇచ్చి
యా, డోర్ డెలివరీ కదా, hand to hand delivery. Glad to meet you.
Tata bye bye చెప్పి వచ్చేసిన. ఇంకా మూడు డెలివరీలు ఇచ్చేది ఉంది, కానీ ఓపిక మాత్రం తుస్సు అయింది. ఎందుకంటే.
డెలివరీ బాయ్స్ కష్టాలు అర్థమైనాయి అబ్బా ఈరోజు మాత్రం. నిజంగా చెప్తానా, ఒక్క అడ్రస్ దొరకది, ఆ, చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. బాబా బాబా, కమ్మగూడ కమ్మగూడలు రెండు ఉన్నాయి. ఆ రెండు కమ్మగూడలు నేను ఏ కమ్మగూడకు పోవాలి?